ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 4వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 4వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం చూసుకుంటే తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజున మీరు సాహసోపేతంగా చేసే నిర్ణయాలు కానీ, సాహసోపేతంగా చేసే పనులు కానీ చాలా వరకు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఏ పనైనా సరే మీరు చాలా ధైర్యంగా చేస్తారు. ఏ పనైనా సరే మీరు చాలా సాహసోపేతంగా చేస్తారు. దానివల్ల సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ సోదరులు కానీ మీ సోదరుల యొక్క సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా లభిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏ పని చేసినా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో చేస్తారు, ఆత్మబలంతో చేస్తారు. అందువల్ల మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది, ప్రతి కార్యక్రమం కూడా సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం మీ యొక్క అవసరాలకి, మీ యొక్క ఖర్చులకి, మీ యొక్క అవసరాలకి తగ్గట్టుగా ఆదాయం మీకు సమకూరుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా ఆదాయం విషయంలో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే, చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది, సాంత్వన లభిస్తుంది. దాంతో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత సంతోషంగా మీ కార్యక్రమాలు చేసుకోవటం, మీ పనులు చూసుకోవటం లాంటివి జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఈ రోజున మీరు మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా, అంటే ఎంత కష్టసాధ్యమైన కార్యక్రమం అయినా సరే మీరు ఈ రోజున అవలీలగా పూర్తి చేస్తారు. చాలా సునాయాసంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీ కార్యక్రమాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న పనుల్లో కూడా సాహసోపేత నిర్ణయాల వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి, విందు వినోద కార్యక్రమాల్లో గడపడానికి, స్నేహితులతోని బంధువులతోని మీరు విందు వినోద కార్యక్రమాల్లో గడపడానికి అవకాశం ఉంటుంది. వారు మీ ఇంటికి రావడం కానీ మీరు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి సరదాగా హ్యాపీగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు దేవాలయాలకు వెళ్తారు, తీర్థక్షేత్రాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, దైవ దర్శనాలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ప్రయాణాలకు కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు ప్రయాణాల నిమిత్తం అంటే దూర ప్రాంతాలకు కానీ లేకపోతే ఏదో విధంగా మీరు ఈ రోజున ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా అంటే పనుల్లో కొంచెం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అదే శ్రమ ఉంటుంది. ఆ శ్రమ ఉన్నప్పటికీ కూడా మీరు కొంచెం మీరు ఆ కార్యక్రమాల్లో పట్టు వదలకుండా కనుక మీరు చేస్తే, చిత్తశుద్ధితో కనుక మీరు చేయగలిగితే అవన్నీ కూడా మీకు సానుకూలమైన ఫలితాలని, సత్ఫలితాన్ని ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క బంధువులు కానీ, మిత్రులు కానీ, లేకపోతే మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు కానీ, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు కానీ, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు కానీ, ఇలాంటి వారితో కూడా మీ యొక్క సత్సంబంధాలు బలపడతాయి. మీ యొక్క బంధాలన్నీ కూడా మరింత పటిష్టంగా మారి అవి మీకు విపరీతమైన ఆనందాన్ని, విపరీతమైన సౌఖ్యాన్ని ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. కష్టపడి చదవటం వల్ల, చదువు మీద శ్రద్ధ పెట్టడం వల్ల, చదువు మీద ఏకాగ్రత పెట్టడం వల్ల ఖచ్చితంగా విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళ దృష్టి వాళ్ళు అందువల్ల ఏంటంటే వాళ్ళు ధైర్యంగా భయపడకుండా, ధైర్యంగా నాకు ఈ సబ్జెక్ట్ రాదు, ఈ క్వశ్చన్ రాదు, అది రాదు, ఇది రాదని భయపడిపోకుండా ధైర్యంగా ముందుకెళ్ళి మీరు చదవగలిగితే, ఏకాగ్రత పెట్టి చదవగలిగితే కనుక ఖచ్చితంగా విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలని చేరుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కూడా ఖచ్చితంగా కూడా వాళ్ళకి కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా స్నేహితులతో, సోదరులతో వాళ్ళకి సహాయ సహకారాలు బాగా లభించడానికి, వాళ్ళకి ప్రోత్సాహం లభించడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా వాళ్ళకి బాగా పెరుగుతుంది. ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు ధైర్యంగా సాహసోపేతంగా చేయటం వల్ల ఆ పనులన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి. ఆ పనులన్నీ కూడా మీకు ఖచ్చితంగా కూడా ఒక మంచి విజయాలను మీకు అందిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.